రైలేదా? ఆ? రైలు ఎటు పోయింది కదా, రైలా? రైలు ఏదా? రైలు ఎటు పోయింది? రైలా? ఏ ఇదిగో అరటిపండ్లు రే. ఇదిగో అంగళ్ళ. ఏ, ఇదిగో అన్న అంగళ్ళు. ఏ, అంగళ్ళు. చెప్పు, అట్లా చెప్పు, మళ్ళీ చెప్పు.
కేజీ గిండ్లు, కేజీ కొరమేన్లు వేస్తున్నా. చింతపండు అరకిలో వేసి నానబెట్టు. 2 కిలోలు పిట్టలు వేస్తున్నా, పిట్టలు. మసాలా దండిగా పెట్టిండు.
మిక్సీ వేసి.
మిక్సీకేసి. ఓకేనా? నూనె 3 కిలోలు తెచ్చి పెట్టిండు. నిమిషంలో అయిపోవాలా.
పరీక్ష రాయాలంటే మా పిల్ల.
కూరగాయల మార్కెట్, కూరగాయల మార్కెట్.
చేపల మార్కెట్ అండి. నీ అక్క భారత కదా,
భారత కదా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే ఆదివారం అనుకుని ఈరోజైతే కొత్త మన చేపలకైతే వచ్చామన్నమాట. ఇది పక్కా పల్లెటూరు. ఇది వచ్చేసి మన ఊరు నుంచి ఇంచుమించు ఒక 20 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇది గోలగముడి అనికేపల్లి అంటారు. ఒకసారి అయితే ఈ మార్కెట్ అయితే చూడండి ఏ విధంగా అంటే, సర్వేపల్లి చెరువు ఉంది కదా, ఆ చెరువులో నుంచి పట్టుకొచ్చి ఇక్కడైతే అమ్ముతారు. వీళ్ళైతే మార్కెట్కి అయితే ఆదివారం పూట అయితే వేయరు, ఎడకే వచ్చి కొనుక్కొని వెళ్తారు, ఎందుకంటే లైవ్ చేపలని. ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా అయితే ఈ రోడ్డు మీద అయితే ఎలాగ అమ్ముతున్నారు.
తినేద్దాం.
పక్కకు తిరుగు, పక్కకు తిరుగు.
ఏం కాదు, బండ తినేద్దాం.
పక్కకు తిరిగేసాను రాలేదా? చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఒక ప్యాచ్ అయితే అమ్ముతున్నారు. ఇది ఎంట్రన్స్ అనమాట. గొలగమూడి నుంచి ఈ విధంగా అయితే రావాలి. అక్కడ చిన్న చేప కాడ నుంచి పెద్ద చేప దాకా అయితే అమ్ముతారనమాట. ఆడైతే వలలోంచి అయితే ఇప్పుడైతే తీస్తా ఉన్నారు లైవ్ చేపలు అయితేను. ఒకసారి జూమ్ చేసి చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్.
ఆడైతే చేపలు తీసుకొని కవర్కి అయితే వేసుకుని వెళ్తున్నాను అనమాట. కవర్కి వేసుకున్న వెంటనే అవి అయితే కవర్లోంచి దూకి వెళ్ళిపోతూ ఉన్నాయి. ఎందుకంటే లైవ్ చేపలు కాబట్టి అవి కవర్లో పొడుచుకొని, ఎందుకంటే కొరమేన్లు కాబట్టి. ఈ పిల్లకాయలు అయితే చూడు ఎంత ఎంజాయ్గా పోతున్నారో చేపల మార్కెట్ సైడ్ చూసి. నేనైతే కవర్ని అయితే కతక్కని పట్టుకున్నాను. ఆడ తోంపిచ్చేద్దామని అక్కడే కటింగ్ చేపిద్దాం అనుకుంటున్నాను. వాళ్ళేమో కానీ రేట్ అయితే చెప్తున్నారు అనమాట. ఇదో చూడండి ఫ్రెండ్స్, అనికేపల్లి బస్సు అయితే వస్తుంది. గోలగముడి అనికేపల్లి అనమాట. అదో కటింగ్ అయితే చేపిస్తున్నాము. ఆమె అడిగింది ఏ ఊరు మీది అని అడిగింది. ఊరు పేరు అయితే చెప్పాను. అంత దూరం నుంచి వచ్చారా అని అడిగితే అడుగుతుంది. ఇదో ఫ్రెండ్స్, కటింగ్ అయితే అయిపోయింది, తీసుకుని అయితే వచ్చేసాను. ఆటోలో అయితే ఎక్కేసాము. మా వాళ్ళు అయితే ఏమి ఇంత టైం అని అయితే అడుగుతున్నారు. అడిగే లోపల చెప్పాను విషయము. <laughs> కటింగ్ అయితే మన ఒకరే కదా, ఇంకా చాలా చేపలు అయితే ఉంటాయని చెప్పి చెప్పాను. అందువల్ల అయితే ఇప్పుడైతే ఏడైతే లైవ్ చేపలు అయితే తీసుకొని వెళ్తున్నాను. ఎందుకంటే వాయిస్ ఎందుకంటే అక్కడ డిస్టర్బ్గా అయితే ఉంది, కాపీ రేట్లు పడతాయని చెప్పేసి ఓన్ వాయిస్ అయితే మళ్ళా ఇంట్లో చేరి చెప్తున్నాను. ఇప్పుడైతే లైవ్ చేపలు తీసుకుని అందరం బయలుదేరేసాము. హాయ్ చెప్పు, బాయ్ బాయ్ అట్లా బాయ్ చెప్పాము. ఇంకా అయితే బయలుదేరుతున్నాం అనమాట. వెనక పక్క నుంచి అయితే అక్కడైతే తీసుకున్నాము. వద్ద మనుషులు ఆపడుతున్నారు కదా, అక్కడైతే తీసుకొని బయలుదేరుతున్నాం. అక్కడైతే తోమిపించుకున్నాం.
ఇదంతా గొలగమూడి టెంపుల్. ఇదేం మాసరా? ఇదేం మాసరా?
Chicken, chicken.
మేము చిన్నప్పటి నుంచి ఆడాలి. ఫోన్ చేసి.
ఇది ఫ్రెండ్స్ వీడియో అయితేను. ఈ వీడియో ఏంటంటే చిన్న ఆదివారం అని చెప్పి చిన్న మార్కెట్కి అయితే వెళ్ళి చిన్న లాగిన్ అయితే, చిన్న లాగిన్ అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకైతే వస్తూనే ఉంటాను. అందరికీ ఆల్ బాయ్ బాయ్.